Want justice. కేంద్ర నిరంకుశ వైఖరి. కేంద్ర నిరంకుశ వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ఈరోజు చిత్తూరు మహానగరంలో ఉన్నాం మేము. ఎందుకంటే ఈరోజు ఈ నిరసన మీరు చూస్తూ ఉంటారు, ఈ క్యాండిల్ ర్యాలీ, నిరసన ర్యాలీ. ఎందుకంటే ఏ కేంద్ర ప్రభుత్వం అయితే ముస్లింలకు వ్యతిరేకంగా ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి ఏదో ఒక చట్ట రూపంలో తీసుకుని వచ్చి ముస్లింలను అణగదొక్కాలని ప్రయత్నిస్తుందని ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే మేము భారతదేశంలో ఉన్నాము కాబట్టి, భారతదేశంలో మీరు చూస్తూ ఉంటారు, అంబేద్కర్ రాజ్యాంగం మాకు సర్వ సమానత హక్కులు ఇచ్చిన అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మాకు చెప్పారు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న వారికి సమానత్వ హక్కులు ఉంటాయి కాబట్టి ఈ రోజు మనము ఈ వ్యతిరేక చట్టాలు రావడానికి కారణం ఎందుకంటే ముస్లిం సమాజాన్ని అణగదొక్కి ఎటూ కాకుండా చేయడానికి చేస్తున్న ఈ ప్రయత్నంలో మేము ఈ రోజు చిత్తూరు మహానగరంలో ఈ నిరసన, క్యాండిల్ నిరసన, శాంతియుత క్యాండిల్ నిరసన ర్యాలీ మేము చేస్తున్నాము. ఈ రోజు చూడండి, ఈ wakf ఆస్తి అనేది ఇది ముస్లిం సమాజం అల్లా కోసం దానం రూపంలో తను చేసిన ఒక రేపు అల్లా దగ్గర ఒక సదకా జారియా అంటారు మేము. సదకా జారియా అంటే ఆయన మరణించిన తర్వాత కూడా ఈ ఆదాయంతో ఆయనకు పుణ్యం వస్తుంది కాబట్టి ఈ ఆస్తి అల్లా రూపంలో మేము అల్లాకు దానంగా ఇస్తాము. ఎందుకంటే ఇప్పుడే కాదు, ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్నప్పుడు కూడా ఈ wakf ఆస్తి గురించి చర్చ జరిగింది. ఈ wakf ఆస్తి రూపంలో జరిగింది. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో 9 లక్షల ఆస్తి ఎందుకు ఉంది అనేది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మాకంటే ఐదు వంశాల ముందు, ఐదు వంశాల ముందు ఎక్కడో దూరం ఉన్న ఆస్తులు ఇచ్చారు. ఆ ఆస్తులు ఒక పెద్ద బడ్జెట్ రూపంలో, ఒక పెద్ద దానికి బలమైన ఒక రూపంలో పోతుంది కాబట్టి ఈ 9 లక్షల ఆస్తి ఓ అంటున్నారు. ఎందుకంటే చూడండి, ఈ ఆస్తి రూపంలో మేము ఏదైనా ఒక ముస్లిం సమాజానికి మద్రసా రూపంలో కానీ, ఏదన్నా మనము ఒక పెళ్లి శుభకార్యాలు చేయాలంటే కానీ, ఏదో ఒక అన్నదాన కార్యక్రమాలు చేయాలంటే కానీ, ఈ wakf ఆస్తిలో వచ్చే డబ్బుతో మేము ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ రోజు భారతదేశంలో ఈ జరుగుతున్న అన్యాయంపై మేము ఇప్పుడు ఈ చిత్తూరు మహానగరం నుంచి మొదలు పెట్టాము. ఈ చిత్తూరు మహానగరం నుంచి మొదలు పెట్టాము. ఈ బిల్లు గున పార్లమెంటులో వచ్చి ఈ బిల్లు గిన ఏదైనా ఒక రూపం తీసుకుంటే ప్రతి వీధిలో, ప్రతి నగరంలో మరో చిత్తూరులా మేము ప్రవహించి మేము చూపిస్తానని మేము ఆశతో ఉన్నాము. ఎందుకంటే సహోదరులారా, ముస్లిం సమాజం వెనుకబడిపోతున్నది, ఇంకా అణగదొక్కాలని ఈ చేస్తున్న ప్రయత్నంలో మేము ఇప్పుడు కూడా మేలుకోకపోతే.